హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to పదాల పొదరిల్లు, నా కథలు నా కవితలు. నా పేరు పుష్పగాంధీ. ఇప్పుడు మీరు చదువుతూ వినబోతున్నారు ప్రణయ సంగమం పన్నెండవ భాగం. కాసేపు కాలేజీ విషయాలు మాట్లాడుకుని విక్కీ ల్యాప్టాప్ అతనికి ఇచ్చేసి శివ వెళ్ళిపోతాడు అక్కడున్న వాళ్ళకి చెప్పేసి. విక్కీతో మాట్లాడుతున్న విజయ్ గారిని ఉద్దేశించి, మీరు ఇక ఆపండి, అబ్బాయి వచ్చినప్పటి నుంచి మాట్లాడుతూనే ఉన్నారు, ఇలా మాట్లాడితే మీ ఆరోగ్యం ఏం కాను చెప్పండి. ఇంకా మీ తండ్రి కొడుకులు మాట్లాడుకోవాలి అనుకుంటే కనుక ఇక రేపటికి వాయిదా వేసుకోండి, ఇప్పటికి అయితే ఇంతే, ఇక కుదరదు. విక్కీ, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవు నాన్న, మీ నాన్న గురించి తెలిసిందేగా, వినే మనిషి ఉంటే కనుక నాన్ స్టాప్గా మాట్లాడుతూనే ఉంటారు అని, ఇక మీరు కాస్త రెస్ట్ తీసుకోండి, అబ్బాయిని వెళ్ళనివ్వండి, పొద్దుననగా వెళ్ళాడు కాలేజ్కి, తనకి కాస్త రెస్ట్ అవసరం కదా అనడంతో విజయ్ గారు కూడా నిజమే అనుకుంటూ, విక్కీ నువ్వు వెళ్ళు, నేను కాసేపు పడుకుంటాను అని అప్పటి వరకు బెడ్ రెస్ట్కి ఆనుకుని కూర్చున్న ఆయన కిందకు జరిగి పడుకుంటాడు. ఓకే డాడ్, మీరు రెస్ట్ తీసుకోండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కాలేజీ విషయాలు ఆలోచించకండి, నేను చూసుకుంటానుగా అన్నీ, టేక్ కేర్ డాడ్ అంటూ ఆయన చేతిని చిన్నగా నిమిరి పక్కనే ఉన్న తల్లిని ఒకసారి చూసి తన బ్యాగ్ తీసుకొని తన రూమ్కి వెళ్ళిపోతాడు విక్కీ. విక్కీ అలా వెళ్ళగానే, చూసారా, ఇప్పుడు కానీ నేను విక్కీని పంపించకుండా ఉంటే మీరు మాట్లాడుతూనే ఉండేవారు అని చిరుకోపాన్ని ప్రదర్శిస్తుంది శ్యామల. భార్య కోపానికి కారణం ఏంటనేది తెలిసిన ఆయన చంటి పిల్లాడిలా బుద్ధిగా నిద్రపోతాడు. తన రూమ్లోకి వెళ్ళిన విక్రమ్ బ్యాగ్లోని ల్యాప్టాప్ని తీసి ఛార్జింగ్ పెట్టి తను వేసుకున్న కోట్ని తీసి బెడ్ మీద వేసి ఫుల్ హ్యాండ్స్ని ఫోల్డ్ చేసుకుంటూ విండో దగ్గర నిలబడి బయటికి చూస్తూ ఉంటాడు. అప్పటికే లైట్గా చీకటి పడుతుండడంతో గూటికి చేరుతున్న పక్షులు, ఆకాశం వివర్ణ శోభితంగా కుంచెపట్టుకు గీసినట్టు చక్కగా వివిధ ఆకృతులతో ఆకాశానికి అందం తెచ్చేలా ఉంది. దానికి తోడు చల్లని ఓ పిల్ల తుమ్మెర అలా మేనుని పలకరించినట్టు హాయిగొలుపుతుంది మనసుని. విక్రమ్ కళ్ళు మూసుకుని గాఢంగా ఊపిరి పీల్చుకుని వదిలి అలా ఉండిపోతాడు కొద్ది క్షణాలు.
ఎందుకో ఆ క్షణం డ్యాన్స్ చేస్తున్న ప్రణయ రూపమే గుర్తొస్తుంది పదే పదే. కళ్ళు తెరిచి ఒక నిమిషం గట్టిగా తలను విదిల్చుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు. ఒక అరగంటకి ఫ్రెష్ అయ్యి వచ్చిన విక్రమ్ టవల్తోనే డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి మరొక టవల్తో నీళ్లు కారుతున్న తన దేహాన్ని తుడుచుకుంటున్నాడు. సిక్స్ పాయింట్ టూ హైట్తో ఇటాలియన్ హ్యాండ్సమ్ హక్లా ఉంటాడు విక్రమ్. తన దృఢమైన కండలు తిరిగిన బాడీని చూస్తే అమ్మాయిలకెవరికైనా గుండెలయ తప్పాల్సిందే. షర్ట్ వేస్తే అది విక్రమ్ బాడీకి ఫిట్గా ఉండి తేలిన యాప్స్తో కనిపిస్తాడు విక్రమ్. వత్తైన సిల్కీ హెయిర్ నుదుటి మీద పడుతూ ఉంటే షార్ప్ ఐస్, తీర్చిదిద్దినట్టు ఉన్న కనుబొమ్మలు, మీసకట్టు, మంచి పింకిష్లో ఉన్న లిప్స్తో గ్రీకు వీరులా ఉంటాడు విక్రమ్. అతని కళ్ళలో ఒక పౌరుషం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. తన కాలేజ్ డేస్లో ఎందరో అమ్మాయిలు వెంటపడినా కనీసం కన్నెత్తి చూడని ప్రవరాఖ్యుడు విక్రమ్. అలా తుడుచుకుంటున్న టవల్ని బెడ్ మీద విసిరేసి నడుముకు కట్టుకున్న టవల్ని విప్పేంతలో అతనికి చాలా దగ్గరగా నవ్వులు వినిపిస్తాయి. అలా వినిపించగానే షాక్ అయ్యి స్ట్రైట్గా నిలబడి వెనకకి తిరిగి తిరిగి చూడకుండానే అలానే కొన్ని నిమిషాలు నిలబడిపోతాడు విక్రమ్. ఇక ఆ నవ్వులు వినిపించకపోవడంతో నా ఊహ అనుకుని మళ్ళీ టవల్ని తీయబోగా ఇంకాస్త గట్టిగా వినిపిస్తాయి వినసం పోయిన అమ్మాయి నవ్వు అలలల్లే. అతనికే తెలియకుండా విక్రమ్ చేతులు టవల్ని గట్టిగా పట్టేసుకుంటాయి. నిజంగా అక్కడ ఎవరైనా ఉన్నారేమో అనే డౌట్ వస్తుంది విక్రమ్కి. అనుకున్నదే తడువుగా వెనకకు తిరిగి చూశాడు. కానీ ఎవరూ కనిపించరు అక్కడ. ఇదేంటి, ఇప్పుడేగా అమ్మాయి నవ్వు వినిపించింది, ఇక్కడ చూస్తే నేను తప్ప ఎవరూ లేరు అని ఆలోచిస్తూ ఏదో ఐడియా వచ్చినట్టు ఇదివరకటిలా అద్దంలో చూసుకుంటూ టవల్ని తీస్తున్నట్టు యాక్ట్ చేస్తాడు.
అలా చేస్తేనే నవ్వు వినిపిస్తుందేమో అని ఒక కన్ను ఒక చెవి వెనుకకు వేసి అదంతా చేస్తూ ఉంటాడు. ఈసారి ఎటువంటి నవ్వులు వినిపించవు విక్రమ్కి. విక్రమ్ డౌట్గా తన రూమ్ అంతా వెతుకుతాడు, ఎవరైనా ఉండి ఇలా చేస్తున్నారేమో అనుకుంటూ. కానీ ఎవరూ అక్కడ కనిపించకపోయేసరికి కొంచెం రిలాక్స్గా ఫీల్ అవుతూ వార్డ్రోబ్లోని డ్రెస్ తీసుకొని మళ్ళీ అద్దం ముందు వచ్చి కిందకి వంగి ప్యాంట్ మార్చుకునేంతలో అద్దంలో అమ్మాయి రూపం కనిపిస్తుంది లీలా మాత్రంగా. కిందకి వంగి ఉన్న విక్రమ్ అలానే తలను మాత్రమే పైకి ఎత్తి చూస్తాడు డౌట్గా. తననే చూస్తూ నిలుచున్న ప్రణయ అద్దంలో కనిపిస్తుంది విక్కీకి. ఒక్క నిమిషం షాక్ కొట్టిన కాకిలా బిగుసుకున్న విక్రమ్ అంతే షాక్తో అద్దాన్ని చేత్తో తడుముతాడు. అయినా మారని ప్రణయ రూపాన్ని చూసి మొదట ఆశ్చర్యపోయినా అది నెమ్మదిగా కోపంగా మారి కనుబొమ్మలు ముడిపడి వేగంగా వెనుకకు తిరిగి ప్రణయ ఉన్న చోటికి వస్తాడు విక్కీ. ప్రణయ విక్కీనే చూస్తూ చేతిని అడ్డు పెట్టుకుని ముసిముసిగా నవ్వుతూ ఉంటుంది. అసలే కోపంలో ఉన్న విక్కీకి బాగా మండి, హే, ఏం చేస్తున్నావు ఇక్కడ? ఎలా వచ్చావు? అసలు ఎందుకు వచ్చావు లోపలికి అంటూ నడుము మీద చేతులు పెట్టుకుని బేస్ వాయిస్లో అడుగుతాడు విక్రమ్. విక్కీ మాటలకి అమాయకమైన మొహం పెట్టి కనురెప్పలను టపటపలాడిస్తూ ఏమీ మాట్లాడకుండానే విక్కీ కళ్ళలోకి సూటిగా చూస్తూ విక్కీ దగ్గరకు నడుస్తుంది ప్రణయ. ప్రణయ అడుగులు తనకి చేరువయ్యే కొద్దీ కళ్ళను తాటికాయలంత చేసుకొని అలానే చూస్తూ ఉండిపోతాడు విక్కీ. ప్రణయ అడుగులు ముందుకు పడే కొద్దీ విక్కీ అడుగులు వెనుకకు పడుతుంటాయి. ఎందుకో ఆ సమయంలో మాటలు రావడం లేదు. ప్రణయ ఉన్నట్టుండి తన చేతిని విక్కీ నడుము వైపు చాచడంతో అదిరిపడ్డ విక్కీ వేగంగా హే అంటూ కోపంగా చేతిని ప్రణయ్ మీదకి ఎత్తుతాడు. ఈ ప్రణయ సంగమం కొనసాగుతుంది.
ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.